గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత రాజవిద్య రాజగుహ్య యోగము 14వ శ్లోకం. సతతం కీర్తయంతో మాం యతంతశ్చ దృఢవ్రతాః నమస్యంతశ్చ మాం భక్త్యా నిత్యయుక్తా ఉపాసతే. దృఢవ్రతులైన నా భక్తులు నిరంతరము నా నామగుణములను వాద్య బృందములతో కీర్తించెదరు, నన్ను చేరుటకు ప్రయత్నించెదరు, పదే పదే నాకు ప్రణమిల్లుదురు, సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులయ్యెదరు, అనన్య భక్తితో నన్ను ఉపాసించెదరు. స్వామి ఈ శ్లోకంలో భక్తి గురించి చెప్తున్నారండి. భక్తి ఎలా ఉండాలి, భక్తుడు ఎలా ఉండాలి, ఎందుకోసం భక్తి, భగవంతుడికి భక్తుడిగా ఎందుకోసం మారాలి, ఈ విషయాలన్నీ స్వామి ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. నిన్నటి శ్లోకంలో స్వామి దైవీ ప్రకృతి కలిగిన మహాత్ముల గురించి చెప్పారు. ఆ మహాత్ములు ఎవరంటే స్వామికి భక్తులు, భగవద్భక్తి కలిగి ఉన్నవారు. ఆ భక్తులు ఏం చేస్తారు అనేది ఈ శ్లోకంలో స్వామి చెప్తున్నారు. సర్వకాల సర్వావస్థలు యందు పరమాత్మను ధ్యానించడము, పరమాత్మని కీర్తించడము, సాకారముగా భగవంతుడి అర్చామూర్తిని ఎదురుగా ఉంచుకుని పరమాత్మను పూజించడము లేదా ఆరాధించడము, భగవంతుడి నామాన్ని నిరంతరము స్మరించడం, ధ్యానించడం. ఎలా ధ్యానించడము? ఆ పరమాత్మ హృదయంలో ఉన్నాడని హృదయంలో నిలుపుకొని ధ్యానం చేయడం. ఏం చేసినా కూడా ఈ భక్తి, శ్రద్ధ, ఏకాగ్రత, పరమాత్మ యందు విశ్వాసం చాలా ముఖ్యము. ఎందుకంటే పరమాత్మను చేరుకోవడం కోసమే మానవ జన్మ ఉంది. అందుకోసం నిరంతరము మనిషి ప్రయత్నం చేస్తూ ఉండాలి. భక్తి అందుకోసం. ఏమైనా కష్టాలు వచ్చినా సరే ఏనాడు చేసుకున్న కర్మఫలమో దాన్ని ఈనాడు అనుభవించేస్తున్నామో ఆ శేషం లేకుండా పోతుంది అనుకొని ఉండాలే గాని, కాస్త సహనంతో తృప్తి కలిగి సహించి ఉండాలి గాని, పరమాత్ముడు ఎంత పూజలు చేసినా కూడా నాకు ఈ కష్టాలన్నీ తెచ్చి పెడుతున్నాడు అంటే అది భక్తి ఎలా అవుతుందండి? కాస్త ఇంద్రియాలను మనస్సును అదుపు చేసుకునే ప్రయత్నం చేయాలి. సాధన అంటే అది. యతంతశ్చ అంటే నిరంతరము పరమాత్మను చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి. కష్టాలు సుఖాలు ఎప్పుడూ ఉండేవే, పోయేవే, మరలా వచ్చేవే, మరలా పోయేవే. మానవ ప్రయత్న లోపం లేకుండా చేస్తూ ఉండాలి. దానితో పాటుగా దైవానుగ్రహం కూడా సంపాదించాలి. దైవానుగ్రహం లేకుండా ఎంత పురుష ప్రయత్నము చేసినా సరే వ్యర్థమవుతుంది. అలా అని కేవలము దైవాన్ని పురుష ప్రయత్నం మానేస్తే అది కూడా సమంజసమైన విషయం కాదు. పురుష ప్రయత్నము చేయాలి, దైవానుగ్రహము ఉండాలి, ధర్మము ఉండాలి. అప్పుడే ఏం చేసినా కూడా అది సిద్ధిస్తుందని గుర్తుంచుకోవాలి. దానికి ఏం చేయాలి అంటే దృఢమైన వ్రతము కలిగి ఉండాలి. పరమాత్ముడిని దృఢంగా పట్టుకోవాలి. భగవన్నామస్మరణ నిరంతరము చేస్తూ ఉండాలి. బలవంతంగా అయినా ఈ మనసుని పరమాత్ముడి వైపు తిప్పుతూ ఉండాలి. ఎందుకంత కష్టపడ్డము అంటే ఈ మనసు ఉంటుంది చూసారు, ఎన్నో జన్మలు చేసుకున్న ఈ వాసనలు ఏవైతే ఉంటాయో వాటితోటి నిండి మలినమైపోయి ఉంటుంది. పైగా మనస్సు మంచి విషయం కంటే కూడా చెడు విషయాలకి, కాలక్షేపం విషయాలకి తొందరగా ఆకర్షితమవుతుంది, తొందరగా అట్రాక్ట్ అవుతుంది. ఏదైనా టీవీ ఆన్ చేస్తే సినిమా వస్తుంది అనుకో, ఒక 2 నిమిషాలు చూస్తాము, ఆ సీన్ బాగుంది, ఇదేందో చూద్దాం, ఇంట్రెస్టింగ్గా ఉందా, 2.5 గంట టీవీ ముందు కూర్చుంటాం. పూజ గదిలో మాత్రము ఏ దండం పెట్టుకుంటే సరిపోతుందిలే, 2 సాంబ్రాణి పుల్లలు ఎగిరిస్తే సరిపోతుందిలే, భక్తి మనసులో ఉండాలి కానీ ఇవన్నీ చెయ్యాలా, ఇలా చెప్తుందండి మనస్సు. కారణం ఏంటంటే మనస్సుకి ఈ భౌతికపరమైన ఆకర్షణల వైపుకే తిరగడానికి, అనుభవించడానికి ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి పరమాత్మ పట్ల దృఢమైన వ్రతము కలిగి ఉండాలి. కాస్త బద్ధకం కలిగిందనుకోండి, వెంటనే మాయ వచ్చి ఆవరిస్తుంది, మనల్ని లోబరుచుకుంటుంది. అందరూ భగవంతుడిని ఆరాధించే గొప్పవాళ్ళు అవుతున్నారా? అందరూ నామస్మరణ చేసే గొప్పవాళ్ళు అవుతున్నారా? అందరూ భగవద్గీత చదివే గొప్పవాళ్ళు అవుతున్నారా? కుబేరులు అవుతున్నారా? మనసు ఎప్పుడు కూడా ఇలాగే ఆలోచిస్తుంది. మనసు నిరంతరం భగవంతుడి నుండి మనకు దూరం చేయాలనే ఆలోచన చేస్తుంది. కాబట్టి దృఢంగా పరమాత్మను పట్టుకుంటే బుద్ధి సక్రమం అవుతుంది. నిదానంగా బుద్ధి స్థిరపడిన తర్వాత అప్పుడు ఈ మనసు ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. అంటే భక్తిలో ఎప్పుడు ఏమరపాటు లేకుండా ఉండాలి. ఏమరపాటు ఉందంటే ఆ సాధకుడు జారిపోతాడు అని గుర్తుంచుకోవాలి. అందుకే పరమాత్మ నిత్యయుక్తాహని భక్తాని రెండు పదాలు వాడారు ఇక్కడ. నిరంతరము కూడా ఏకాగ్రతతో ఏమరపాటు లేకుండా ఉండాలి. మనస్సు ఎప్పుడూ పరమాత్మ పాదాలకు అంకితమై ఉండాలి. భక్త భక్తి కలిగి ఉండాలి. ఈ విధంగా భక్తియుక్తమైన సాధన చేయడం వలన, భక్తి యోగం అనుష్ఠించడం వలన కూడా మోక్షము కలుగుతుంది. అలా దృఢవ్రతులైన భక్తులు, దృఢంగా స్వామి హృదయమునందు స్థిరపరచుకొని నిలుపుకున్న భక్తులు నా నామగుణములను నిరంతరము కీర్తించెదరు. నిరంతరము ఆ పరమాత్మని స్మరిస్తూనే ఉంటారు, ఆరాధిస్తూనే ఉంటారు, కీర్తిస్తూనే ఉంటారు. అదొక అలవాటుగా మారిపోతుంది. ఎక్కడ పెట్టినా అంతే, వాళ్ళు నన్ను చేరుటకు ప్రయత్నించెదరు. ఎప్పటికైనా సరే ఆ పరమాత్మను పొందలేకపోతామా ఇలాంటి విశ్వాసమే కలిగి ఉంటారు. అనుమానం ఏమీ ఉండదు. పదే పదే నాకు ప్రణమిల్లెదరు. ఎప్పుడూ ఆ స్వామికి నమస్కారం చేస్తూనే ఉంటారు. సర్వదా నా ధ్యానమునందే నిమగ్నులై ఉండెదరు. ఎప్పుడు కూడా నన్నే ధ్యానిస్తూ ఉంటారు. ఎక్కడున్నా నేనే గుర్తొస్తూ ఉంటారు. ఎప్పుడూ వాళ్ళు నన్నే ధ్యానం చేస్తూ ఉంటారు, నన్నే స్మరించుకుంటూ ఉంటారు, నన్నే ప్రేమిస్తూ ఉంటారు, నేనే కావాలనుకుంటారు, నన్నే చేరాలనుకుంటారు. నేనంటేనే వాళ్ళకి ఇష్టం. ఏమిటిదంతా అంటే భక్తి. అనన్య భక్తితో నన్ను ఉపాసించెదరు. అనన్యమైన అచంచలమైన అలాంటి భక్తి. ఇప్పుడు అర్థమైందా? అన్నమాచార్య స్వామి, పురంధరదాస్ వారు, త్యాగరాజ స్వామి వారు, ఇలాగ ఎంతోమంది మహానుభావులు, మహాభక్తులు, భాగవతోత్తములు, వాగ్గేయకారులు పుట్టుకు వచ్చి ఇన్ని వేల సంకీర్తనలు అందరూ అన్ని భాషల్లో రచించి సామాన్య జనపదాలకు అందించేందుకు వెళ్ళారో తెలుసా? జ్ఞానయోగము, ధ్యాన యోగము ఇవన్నీ కొంత కష్టం కావచ్చు, సాంఖ్యయోగం. కానీ భక్తి యోగము అతి తేలిక, అతి సరళము, సునాయాసంగా మనసు లగ్నం చేసి పరమాత్మను పొందవచ్చు. కాబట్టి పెద్ద పెద్ద పుస్తకాలు, శాస్త్రాలు చదివినా చదవలేకపోయినా సామాన్యమైన ప్రజలు తరించడం కోసం, పరమాత్మను పొందడం కోసము ఎన్నో సంకీర్తనలు ఈ వాగ్గేయకారులు సామాన్య భాషలో అన్ని భాషల్లోనూ రచించి ప్రజలకు అందించి వెళ్ళారు. తెలుగులో అన్నమాచార్య స్వామి వారు, కన్నడలో పురంధరదాసు వారు, తమిళంలో దివ్య ప్రబంధాలు, తిరుపాయ పాశురాలు, హిందీలో తులసిదాస్ గారు, సూరదాస్ గారు, మీరాబాయి గారు, గుజరాతీ భాషలో నరసింహ మెహతా స్వామి, మహారాష్ట్రలో తుకారాం, నామదేవుడు, వీళ్ళందరి భగవద్ అనుగ్రహం వలన అన్ని ప్రాంతాల్లోనూ ఆవిర్భవించి భక్తి ప్రచారం చేసి అతి సామాన్యులకి పామరులు కూడా అర్థమయ్యేలా శ్రీహరిపైన ఎన్నో సంకీర్తనలు రచించి జన సామాన్యానికి అందజేసే పరమపదానికి వెళ్ళిపోయారు. దీనికి భక్తి ఉద్యమం అని పేరు. ఎంత చేసి వాళ్ళేం ఆశించారు మన దగ్గర అంటే ఏమీ ఆశించాల. మనం ఆ కీర్తనలు హాయిగా పాడుకుంటూ పరమాత్మను ఆరాధించుకుంటూ తరిస్తే చాలు, వాళ్ళ ప్రయత్నాలన్నీ సఫలమైనట్లు. సకల శుభాలు ఎలా కలుగుతాయంటే పరమాత్మను ఆరాధించడం వలన, ప్రేమించడం వలన, నిరంతరము స్మరించడం వలన, పరమాత్మ పట్ల మనము మనస్సు లగ్నం చేయడం వలన, అతి అనాయాసంగా ఈ భక్తి యోగం ద్వారా, భక్తి మార్గం ద్వారా పరమాత్మను పొందవచ్చు, పరమాత్మ అనుగ్రహాన్ని పొందవచ్చు, సకల శుభాలను పొందవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.